ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే.
తెలుగుదేశం పార్టీతో ఆ కుటుంబానికి నాలుగు దశాబ్దాలుగా బంధం కొనసాగుతోంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముని వీరాభిమానిగా నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుండి టీడీపీలోనే తమ ప్రయాణం సాగిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో చింతపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించిన ఎంవివి సత్యనారాయణ రెండు వేల ఏడు సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. దివంగత ఎంవివి సత్యనారాయణ కుమారుడు MVS ప్రసాద్ తండ్రి బాటలోనే ప్రజాసేవకు అంకితమయ్యారు. రెండు వేల తొమ్మిది సంవత్సరం నుండి చింతపల్లి అసెంబ్లీ నియోజకవర్గం రద్దయి పాడేరు నియోజకవర్గంలో విలీనమైంది. నాటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకునిగా MVS ప్రసాద్ టీడీపీ ఎదుగుదలకు ఎనలేని కృషి చేస్తున్నారు. MVS ప్రసాద్ సేవలను గుర్తించి రెండు వేల పంతొమ్మిదిలో గిరిజన సహకార సంస్థ చైర్మన్ గా చంద్రబాబు నాయుడు బాధ్యతలు అప్పగించారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పాడేరు నుండి టికెట్ ఆశిస్తున్న MVS ప్రసాద్ మనోగతం Andhra Ooty News వీక్షకుల కోసం.
నాలుగు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీనే వెన్నంటి ఉన్నారు కదా. రెండు పర్యాయ రెండు పర్యాయాలు స్వర్గీయ ఎంవి సత్యనారాయణ గారు మీ తండ్రి గారు ఎమ్మెల్యే చేశారు. తర్వాత తండ్రి రాజకీయ జీవితాన్ని మీరు కొనసాగిస్తున్నారు తండ్రి గారి ఆశయాల సాధన కోసం. అప్పుడు ఇప్పుడు పార్టీకి ఉన్న తేడా ఏంటి? ఇప్పుడు పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది? పొత్తుల్లో భాగంగా చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ అనేది పలుమార్లు ఇక్కడ నష్టపోయింది. రానున్న ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా ఉందనుకుంటున్నారు మీరు? వన్ ఆఫ్ the కంటెంట్గా టీడీపీకి చెప్పండి సార్ ప్రసాద్ గారు.
నమస్కారం, నా పేరు MVS ప్రసాద్. నేను ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. మా నాన్నగారి గురించి, మా ఫ్యామిలీ గురించి ఈరోజు మీరు అడగడం జరిగింది ఈ ఇంటర్వ్యూ ద్వారా. మేము పార్టీ పుట్టిన కాడి నుంచి, పార్టీ స్థాపించిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కుటుంబం మాది. మా నాన్నగారు ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పటికీ ఎన్టీఆర్ అభిమానిగా ఉన్నారు. మేమైతే మా నాన్నగారు అయితే మేము ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితులు, ఆ రోజు మేము చెప్పినప్పుడు మేము ఆయనకు అడిగాం, నీ సీట్ ఎలా వచ్చిందని మేము అడిగినప్పుడు, ఇష్టగోష్ఠిగా కూర్చున్నప్పుడు, ఫ్యామిలీ మెంబర్లుగా అడిగినప్పుడు ఆయన అన్నారు, నేనైతే సీటుకి అప్లై చేయలేదు, ఎనభై మూడులోని కోరా వెంకటరత్నం గెలడం జరిగింది. మరి ఆ రోజు ఉన్న పరిస్థితిలో సీట్కి అప్లై చేయడం, వాళ్ళ ఫ్రెండ్ అప్లై చేయడం, అప్లై చేసిన తర్వాత మా హిస్టరీ అంటే మా ఫ్యామిలీ హిస్టరీ, మా ట్రాకు అన్నీ కూడా ఎన్టీఆర్ గారు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఎంక్వైరీ చేసినప్పుడు మేము మా ఫ్యామిలీ ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు గారితో మా ముత్తాతలు ముత్తాతలు మొట్టడం వీరేంద్ర గారు కూడా ఫైట్ చేయడం అనేది జరిగింది. అలాంటి ఫ్యామిలీలో పుట్టినటువంటి వ్యక్తి. సో మా నాన్నమ్మ గారు కూడా సమితి అధ్యక్షురాలుగా ఉన్నారు ఎనభై ముందు. ఎనభైలో మా నాన్నగారు యునానిమస్గా సర్పంచ్గా ఉన్నారు. సో ఇలాంటి ఫ్యామిలీ నుంచి సీటు ఇవ్వాలని ఆ రోజు ఎనభై ఐదులో మేము ఏదైతే మా నాన్నగారి తరఫున వాళ్ళ ఫ్రెండ్ పెట్టాడో అప్లికేషన్, దాన్ని పరిశీలించి వెంటనే ఎన్టీఆర్ గారు పిలిచి ఆ రోజు బ్రదర్ నీ సీట్ ఇస్తున్నాను, నువ్వు గెలుస్తున్నామని ఎన్టీఆర్ గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు పద్దెనిమిది వేలు పైబడి ఆ రోజు చింతపల్లి నియోజకవర్గంలో మా నాన్నగారు ఎమ్మెల్యేగా జరగడం మరి గెలవడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో మా కుటుంబం కానీ మేము కానీ ఉండడం అనేది అలాగా ఈ నాలుగు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ నలభై సంవత్సరాల్లో తరుణం. మా నాన్నగారికి తర్వాత ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిదిలో సీటు అవకాశం రాలేదు. ఎందుకంటే సిపిఐకి ఆ రోజు ఉన్నటువంటి మిత్రపక్షంగా సిపిఐకి అవకాశం వచ్చింది. ఆ రోజు మా నాన్నగారు సపోర్ట్ చేయడం జరిగింది, కానీ ఓడిపోవడం జరిగింది. అలాగే తొంభై నాలుగులో కూడా మళ్ళీ అదే సిపిఐకి మళ్ళీ సీట్ కేటాయించడం జరిగింది, మళ్ళీ పొత్తుల్లో భాగంగా. అప్పుడు మా నాన్నగారు కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మైదాన ప్రాంతం గొలుగొండ, నాతవరం కొన్ని గ్రామాలు, అలాగే మా నియోజకవర్గంలో చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు, అలాగే రోలుగుంట మండలాలు కొంతమంది కార్యకర్తలు అందరూ కూడా కరెక్ట్ కాదండి, రెండు దఫాలుగా మనం ఓడిపోవడం మనకి అవకాశం జరగట్లేదు, మన పార్టీకి అన్యాయం జరుగుతుంది, మిత్రపక్షాలు పోటీ చేసినప్పుడు గెలలేకపోతున్నాం అని చెప్పేసి కార్యకర్తలు అంటే వెంటనే కూడా మళ్ళీ నాన్నగారు కరెక్ట్ కాదేమో అని చెప్పేసి అన్నా సరే లేదు లేదండి మనం ఇండిపెండెంట్గా పోటీ చేయాలంటే మళ్ళీ ఇండిపెండెంట్గా ఆ రోజు పోటీ చేయడం జరిగింది. అతి స్వల్ప ఓట్ల తేడాతో, అంటే ఈ జిల్లాలోని ఉమ్మడి జిల్లా విశాఖ జిల్లాలోని ఆ రోజు దంతులూరు దిలీప్ కుమార్ దిలీప్ కుమార్ అనకాపల్లి, మా నాన్నగారు ఎంవి సత్యనారాయణ గెలుస్తున్నారు అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే వెళ్ళింది. కానీ అతి తక్కువ ఓట్లతో కొన్ని కారణాల వల్ల స్వల్ప మెజారిటీ ఆరు వందల ఓట్లతోనే ఆ రోజు మా నాన్నగారు ఓటమి చెందడం జరిగింది. మళ్ళీ తొంభై తొమ్మిదిలో మా నాన్నగారికి ఈ రాష్ట్రంలోనే ఇదే పాడేరు హెడ్ క్వార్టర్లోని మాజీ మంత్రి మణికుమార్ గారు ఒక కార్యాలయం ఏర్పాటు చేసినప్పుడు మా నాన్నగారికి ఈ నియోజకవర్గంలో చింతపల్లి నియోజకవర్గం ఫస్ట్ గుంట ఈ పాడేరు హెడ్ క్వార్టర్ రాష్ట్రంలోనే ఫస్ట్ గుంట తొంభై తొమ్మిదిలోని సీట్ అనౌన్స్మెంట్ చేసిందంటే ఆ రోజు ఎంవివి సత్యనారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంవివి సత్యనారాయణ గారికి ఆ రోజు అనౌన్స్మెంట్ చేశారు. మళ్ళీ తొంభై తొమ్మిదిలోని మంచి మెజారిటీ తొమ్మిది వేల ఐదు వందల ఓట్లతోని మళ్ళీ మా నాన్నగారు ఎమ్మెల్యేగా గెలవడం అనేది జరిగింది. మళ్ళీ మాకు సీటు ఇవ్వకపోవడం, మళ్ళీ వేరే వాళ్ళు సీటు ఇవ్వడం. కాబట్టి కొంత ఇబ్బందులు పడినప్పుడు కూడా పార్టీ కష్టపడినప్పుడు కూడా అవకాశం అనేది ప్రజలు ఇవ్వలేదు. మా కుటుంబం మీద నమ్మకంతో, మా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చిన ప్రతి క్షణం మేము గెలడం జరిగింది చింతపల్లి నియోజకవర్గంలోని. తర్వాత కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళు సీట్ ఇస్తే వాళ్ళకి థర్డ్ ప్లేస్కి పోయారు. అంటే మాకు, మా ఫ్యామిలీకి, మాకు రిలేషన్షిప్స్, మా కుటుంబాలు ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో మమేకమై ఉన్నాయి. కాబట్టి మా నాన్నగారికి ఎన్నోసార్లు ఎన్నిసార్లు అవకాశం, మూడు సార్లు పోటీ చేశారు. మూడు సార్లు పోటీ చేసినప్పుడు రెండు సార్లు పార్టీ సీటు మీద మనం గెలవడం జరిగింది. ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆరు వందల ఓట్లతో మేము మళ్ళీ ఆ దగ్గరలో ఓడిపోవడం జరిగింది. తర్వాత మా నాన్నగారు రెండు వేల ఏడులో కొన్ని అనారోగ్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత మాకు మా ఫ్యామిలీ మొత్తంకి చంద్రబాబు నాయుడు గారు పిలవడం, మా నాన్నగారికి ఆ అంత్యక్రియలకు కానివ్వండి, ఆ రోజు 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 కానివ్వండి, అందరూ కూడా పార్టీ పెద్దలందరూ వచ్చి మీకు చంద్రబాబు నాయుడు గారు రమ్మంటున్నారంటే మళ్ళీ మేము వెళ్ళడం జరిగింది. మీరు పోటీ చే మీరు రాజకీయాలు చేస్తారని చెప్పి నాకు అడగడం జరిగింది. అడిగితే లేదు లేదండి రాజకీయాలు చేయలేనండి అని కూడా చెప్తే, లేదు లేదు మీరు చేయాలా కంపల్సరీ, ఫ్యామిలీ అండగా ఉంటాం మేము, పార్టీ అండగా ఉంటుంది, అలాగే కార్యకర్తలకు మీరు అండగా ఉండాలా, తెలుగుదేశం పార్టీకి ఈరోజు మీ అందరూ అండగా ఉండాలని చెప్పి చెప్తే సరేనండి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే రెండు వేల ఏడులోనే నేను ఎంపీటీసీగా పోటీ చేశాను. ఎంపీపీగా కావాలని ఎంపీటీసీగా పోటీ చేశాను. పోటీ చేస్తే ఒక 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 సీటుతోనే ఆ రోజు ఎంపీపీగా అవకాశం కల్ కోల్పోయాం. అయినప్పటికి కూడా రాజకీయాలు అంటే కొద్దిగా నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా తర్వాత మా నాన్నగారు చనిపోయిన తర్వాత రాను రాను బాబు గారు లేదు లేదు మీకు అవకాశం ఖచ్చితంగా మీరు ఉండాలా, మీ ఫ్యామిలీకి మేము అండగా ఉంటామని చెప్పేసి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో మాట్లాడినప్పుడు కూడా నేను చెప్పాను, సార్ కొద్దిగా రాజకీయాలు దూరంగా ఉంటామంటే అదే ఏం కాదని చెప్తున్నారు. అప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గంలో కొట్టగుల్లి చిట్టినాయుడు గారు, మాజీ మంత్రి మనుకుమార్ గారు అందరూ కూడా ఆ రోజు మళ్ళీ బైఫర్కేషన్ అయింది, పాడేరు నియోజకవర్గం అయింది. పాడేరు నియోజకవర్గం అయినప్పుడు కూడా నేను త్రీ మ్యాన్ కమిటీ సభ్యుడిగా ఆ రోజు నాన్నగారు చనిపోయినప్పుడు చింతపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి చేశాను. నేను ఇన్ఛార్జ్ ఇచ్చారు వెంటనే ఇన్ఛార్జ్ చేశాను. తర్వాత బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా నన్ను, చిట్టినాయుడు గారిని, మనుకుమార్ గారిని, అలాగే కుక్కుల పూర్ణచంద్రరావు గారిని, అలాగే ఇక్కడ వేరే వాళ్ళు ఇలా ఫైవ్ మ్యాన్ కమిటీ వేయడం జరిగింది. మీ అందరం కూడా ఫైవ్ మ్యాన్ కమిటీగా ఉండి మళ్ళా నియోజకవర్గాల్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ వచ్చేటప్పటికి సిపిఐకి పొత్తిచ్చారు. సిపిఐకి పొత్తిచ్చినప్పుడు కూడా మళ్ళీ కష్టపడ్డాము దేవుడు గారిని కోసం. అప్పుడు క్యాండిడేట్ దేవుడు గారు దేవుడు గారి కోసం కష్టపడ్డాము. రెండు వందల యాభై ఓట్లతో నేరలో దగ్గరగా ఓడిపోవడం జరిగింది.
తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అవకాశం వస్తుందిలే అని చెప్పేసి మళ్ళీ మా కార్యక్రమాల్లో కానీ అన్నీ కానీ మేము అందరం కల్లా మళ్ళీ చేసుకుని వెళ్తుంటాయి. రెండు వేల పద్నాలుగులో బీజేపీలో ఎలియన్స్లో బీజేపీకి సీటు ఇవ్వడం జరిగింది. మరి బీజేపీ సీటు ఇచ్చినప్పుడు కూడా ఏదో కష్టపడ్డాం కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వచ్చి ఆ రోజు కూడా మనం కోల్పోవడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గిడ్డీశ్వర్ గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం, పార్టీ కూడా ఆ రోజు నాకున్నటువంటి పరిస్థితుల్లోని నాకు జీసీసీ చైర్మన్, క్యాబినెట్ ర్యాంకు మంచి చైర్మన్ ఇవ్వడం, మేము ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఆ రోజు కూడా మేము సీటుని మాకు అవకాశం కల్పించిందంటే సరేలే మన పార్టీని నమ్ముకుని వచ్చారు అని చెప్పేసి ఆ రోజు ఆ రోజు సీటు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఓడిపోవడం జరిగింది. మరి ఈ రోజు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఎటువంటి పరిస్థితుల్లో ఇంచుమించుగా మాకున్నటువంటి కుటుంబాలు కానీ, మా వాళ్ళు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అన్నీ కూడా మేమందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి అహర్నిశలు కష్టపడినటువంటి సందర్భం. ఈరోజు ఏదైనా సరే రెండు వేల ఇరవై నాలుగులో మరి నేను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మరి ఏదైతే పాడేరు నియోజకవర్గంలో నాకు మూడు దఫాలుగా అవకాశం రాలేదండి, ఈసారి ఎలాగైనా సరే అవకాశం కల్పించండి అని చెప్పేసి నేను కూడా ఒక రిక్వెస్ట్ ఆయనకు పెట్టడం జరిగింది. పార్టీ ఎవరికి ఇచ్చినా మేము చేస్తాం, అందులో అభ్యంతరం అయితే లేదు. కాకపోతే పార్టీ మాకు కూడా మా కుటుంబ సర్వీస్ కానీ, మేము కానీ సర్వీస్ కానీ, పార్టీలో లాయల్టీ ఉన్నాం కానివ్వండి, ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా సరే చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు కానివ్వండి, లేకపోతే వేరే వేరే పార్టీ నుంచి కానివ్వండి, ఎన్నో మెసేజ్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవాంతరాలు, ఇవన్నీ కూడా తట్టుకుని మేము వచ్చి ఈరోజు పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. రేపు మళ్ళా నారా లోకేష్ గారి నాయకత్వంలో కూడా నేను, నా కుటుంబం కూడా మా ట్రైబుల్లో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా ఆయన నాయకత్వంలో మేమందరం ముందుకు నడిపించాలి. కాబట్టి మేము ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా రేపు నేనైతే మాత్రం ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి పాడేరు అభ్యర్థిగా పోటీ చేస్తాననే నమ్మకం అయితే పూర్తి విశ్వాసం నాకుంది. ఎందుకంటే అవకాశం అనేది మరి మూడు దఫాలుగా నాకు అవకాశం రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా పరిచయంలో ఉన్నారు, పరిశీలన చేసి నాకు అవకాశం కల్పిస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ నియోజకవర్గ పరిస్థితి అయితే ఈరోజు చాలా పోరాటాలు, బాక్సైట్ కానివ్వండి, హైడ్రా ప్రాజెక్ట్ కానివ్వండి, లేకపోతే ఇతర ఇతర జీవో నెంబర్ త్రీ కానివ్వండి, బెస్ట్ అవైలబుల్స్ కానివ్వండి, ఇలా స్కూల్స్ కానివ్వండి, లేదా గిట్టుబాటు ధర కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మోసం చేసి స్పెషల్ డిఎస్సి కానివ్వండి, ఇవన్నిటి మీద అనేకమైనటువంటి సందర్భాల్లో పోరాటాలు చేసి తెలుగుదేశం పార్టీకి నిలబడి మేము మేమున్నామని చెప్పేసి ఈరోజు ఏదైతే ఈ హెల్త్ విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఉండి నిలబెట్టి అటు పార్టీని అటు మా కేడర్ని ముందుకు తీసుకెళ్ళి మేము ఈరోజు ముందుకెళ్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారు మా మీద ఉన్నటువంటి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి మాకున్నటువంటి నమ్మకం, కేడర్ మీద ఉన్నటువంటి నమ్మకం, అన్నిటి మీద ముందుకు తీసుకెళ్తున్నాం ఈరోజు. కాబట్టి ఏది ఏమైనా సరే ఏజెన్సీ మొత్తం మార్పు వచ్చింది. రెండు అవకాశాలు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, రెండు అవకాశాలు మళ్ళీ భారీ మెజారిటీతో గెలిపించినటువంటి సందర్భం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. నేను పాడేరు కాదు, ఏజెన్సీ మొత్తం అరకు పార్లమెంటుకు సంబంధించి అందరు ఎమ్మెల్యేలని ఎంపీ అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో జగన్ గారికి అప్పచెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏదైతే ఏజెన్సీలో ప్రజలను నమ్మి వాళ్ళు కోట్లు వేశారో ఈరోజు ఏజెన్సీ ప్రజలను మోసం చేశారు. ఈరోజు మాకున్న హక్కు ఏదైతే ఉందో జీవో నెంబర్ త్రీ తీశారు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీశారు. మరి ఈరోజు జీవో నెంబర్ త్రీ పోయి ఏజెన్సీ మొత్తం ఒక ఇబ్బంది వాతావరణం కల్పిస్తే, అంటే మేము మాకున్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాలు రాస్తుంటే ఈరోజు జీవో నెంబర్ త్రీని ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాల్లో అన్నింటిలో అవకాశాలు ఉండాలని చెప్పేసి ఆ రోజు ఎన్టీఆర్ గారు దాన్ని సంరక్షణ చేసింది చంద్రబాబు నాయుడు. కానీ ఈరోజు జీవో నెంబర్ త్రీని పోతే కనీసం రివ్యూ పిటిషన్ కూడా అయినటువంటి ఈ గవర్నమెంట్ దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మా మా క్యాస్ట్లోని బీసీలను తీసుకొచ్చి నలభై ఐదు లక్షల మంది ఉన్నటువంటి బీసీలను తీసుకొచ్చి మా క్యాస్ట్లో జాయిన్ మా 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 కులాల్లో ఈరోజు జాయిన్ చేసుకుని ఆ స్వ స్వలాభాల కోసం స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు చేస్తున్నటువంటి తరుణం కూడా మేము గుర్తించాం. ఏజెన్సీ మొత్తం కూడా ఈరోజు గుర్తించారు. మేమున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈరోజు హెల్త్ విషయంలో ప్లీడర్ అంబులెన్స్ కానివ్వండి, లేకపోతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానివ్వండి, గురుకులాలు గురుకులాలు కానివ్వండి, స్పెషల్ డిఎస్సి కానివ్వండి, హాస్పిటల్ మంచి హాస్పిటల్ ఉన్నతమైన హాస్పిటల్ కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, ఈరోజు చంద్రన్న బీమా కానివ్వండి, ఈరోజు ఎవరండి గిరిజనుల కోసం ఆలోచించారు? చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆలోచన చేశారు? పౌష్టికమైన ఆహారం లేక గిరిజనులు యాభై సంవత్సరాలకి వృద్ధులుగా ఉంటుంటే వాళ్ళకి మాకు ఈరోజు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఎవరు ఇచ్చారండి? పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చారు. ఈరోజు యాభై సంవత్సరాలు పెన్షన్ కల్పించారు మాకు. ఇంత దౌర్భాగ్యమా ఈరోజు? ఈరోజు ఈ గవర్నమెంట్ ఏదో చేసాం, గొప్ప చేసామని ఏం గొప్ప చేశారు మీరు? ఎక్కడ కల్పించారు? ఎక్కడ కల్పించినటువంటి సందర్భం అయితే లేదు. ఈరోజు వెరీ క్లియర్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఈరోజు అరకు పార్లమెంటు ఏఎస్ఆర్ జిల్లా కానివ్వండి, మన్యం జిల్లా కానివ్వండి, ఇవన్నీ కూడా అరకు పార్లమెంటుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి గెలిపించి అప్పజెప్పాలని చెప్పేసి అయితే మాత్రం ఏజెన్సీలో మా ఆదివాస ప్రజలైతే మాత్రం ఈరోజు విశ్వాసతంతో విశ్వాసతంతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో అయితే ఉన్నారని చెప్పేసి నేను నా భావన వ్యక్తం చేస్తున్నాను.